శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావంలోనే ఉన్నారు. ఏలినాటి శని ప్రభావంలో మనకు మొత్తం 3 స్టేజెస్ ఉంటాయి. మొదటి 10 నెలలు మీకు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అష్టదిగ్బంధనం చేసేస్తుంది. అంటే ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఇబ్బంది, ఎక్కడెక్కడి నుంచి ఈ యొక్క హుక్స్ బిగించాలో అవన్నీ బిగిస్తుంది. రెండు 10 నెలల్లో కూడా వాటికి సంబంధించి రిజల్ట్, అంటే గన్ను ఎక్కుపెట్టిన తర్వాతకి పేలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక ఆఖరికి 10 నెలలు పని అయిపోయిన తర్వాతకి వెళ్ళిపోతారు కదా, ఉపశమన కాలం అని ఉంటుంది. ఇదంతా 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు కేవలం మీరు మొదటి 10 నెలల కాలంలో మాత్రమే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేటువంటి 10 నెలలకి నాంది ఈ జూలై నెల. ఈ జూలై నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే అండి, రెండవసారి కనుక ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వారి జాతకంలో వచ్చిందనుకోండి, మొదటి 10 నెలల్లోనే అన్ని రిజల్ట్స్ చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క ఏజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి శని బాగా టార్గెట్ చేసి, అంటే ఉదాహరణకు బాగా ఫాస్ట్గా మూవింగ్ బర్డ్ అంటే ఏం చేసి కొట్టాలనంటే జాగ్రత్తగా కొడతారు. ముసలి బర్డ్ లేదా బాగా కొంచెం ఆరోగ్యం బాగాలేకుండా ఉన్నటువంటి ఒక పక్షిని కొట్టాలంటే వేటాడంత కష్టపడాల్సిన అవసరం లేదు. శని కూడా అంతే, మొదటి 10 నెలల్లో ఏమి ఇవ్వాలో అది ఇచ్చేస్తారు. రెండవ 10 నెలలు ఉపశమన కాలం ప్రారంభం అవుతుంది. అంటే వీరికి 15 నెలలు మాత్రమే ఇబ్బంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే 5 నెలలు కాస్త ఇబ్బందిగానే ఉంటారు. ముఖ్యంగా లగ్నాత్ శని ఉండడం వలన శారీరకమైనటువంటి బాధలు విపరీతంగా ఉంటాయి. బోన్స్, నర్వ్స్ ఇలాంటివన్నీ కూడా అధికంగా నొప్పులు ఉంటాయి. విద్యార్థి దశలో నుంచి ప్రారంభించి ఈ యొక్క గృహిణులు కానీ ఈ యొక్క సినీ రాజకీయ రంగాలు అందరికీ కూడా ఎటువంటి సందేహం లేకుండా తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన, తృతీయ స్థానం కమ్యూనికేషన్ అండ్ సిబ్లింగ్స్, సిబ్లింగ్స్ అంటే మన యొక్క తోబుట్టువులు కాబట్టి మూడవ స్థానంలో ఈ శుక్రగ్రహ సంచారం చేయడం వలన ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. ఒకవేళ ట్రాన్స్పరెన్సీ లేకుండా మీరు చెప్పేదంతా అబద్ధం అనుకుంటారు. మీరు మంచి చెప్పినా ఎవరు వినరు. మీ తోబుట్టిన వాళ్ళే మిమ్మల్ని ఏముందని చెప్పేసి చాలా కేర్లెస్గా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే చతుర్థ స్థానంలో చూసుకుంటే గురుగ్రహ సంచారం, అంటే మీ వంశపారంపర్యంగా మోసేటువంటి ఏదైనా ధర్మం కానీ ఆచారం కానీ అవన్నీ కూడా పాటించడం. ఎన్ని కష్టాలు ఉన్నాయి ఇప్పుడు మీకు ఆరోగ్యపరంగా అంత బాగాలేకపోయినా ఆర్థిక పరంగా బాగాలేకపోయినా ఉన్నటువంటి ఆచారాల్ని మీరు మోస్తూ ఉంటారు, అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి ఇప్పుడు. అలాగే పంచమ స్థానంలో బుధగ్రహ సంచారం ఉండడం వలన ప్రేమ కానీ ఏదైనా సరే టాలెంట్తో చేసేటువంటి పనులు కానీ అది కూడా బుధగ్రహ సంచారం ఉండడం వల్ల అది వ్యాపారం పైన చేస్తారు. ఇంత టైం బాగాలేకుండా ఉన్నా మీ ఆలోచన థర్డ్ ప్రాసెస్ ఏం రన్ అవుతుంది అంటే ఏమైనా సరే నాకున్న అనుభవం నన్ను కాపాడుతుంది అని చేస్తారు. ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఈ ప్రయత్నం బుధుడు పంచమ స్థానంలో ఉండడం వలన వ్యాపారానికి సంబంధించి సక్సెస్ అవుతుంది. కానీ దానికి సంబంధించి లాభం కానీ రిజల్ట్ కానీ మీరు ఇప్పుడు తినలేరు. ఇంకా 6 నెలలు 7 నెలలు ఆగాలి. ఇప్పుడు చేసేటువంటి పనులన్నీ కూడా కేవలం ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిది మాత్రమే, బాగా గుర్తుంచుకోండి. అది మంచిదే, ఎటువంటి సందేహం లేదు. 6వ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. ఇది హెల్త్కి సంబంధించి, సేవాభావానికి సంబంధించి దైవికంగా ఉన్నటువంటిది. 6వ స్థానంలో హెల్త్కి సంబంధించి అందున కుజుడు కేతువు ఉన్నారండి. చాలా డేంజర్. హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ముఖ్యంగా కుజుడు షష్టమ స్థానంలో ఉంటే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్టోన్స్ వస్తాయి, యూత్రస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆడవాళ్ళకు మోనోపోజ్ వచ్చేదానికంటే ముందే గర్భసంచి తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది, ఫిస్టస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే కుజుడు బాలేకుండా పాపగ్రహంతో కలిసి ఉంటే ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇవేంటి ప్రాణం మీదకి వచ్చేటువంటివి కావు. మరి ఏంటండి అని అంటే మీకు కేవలం ఇది ఒక ఇరిటేషన్ని తెప్పించేటువంటిది మాత్రమే. ఇక తర్వాతకి సప్తమ, అష్టమ, నవమ, దశమ స్థానాల్లో గ్రహ సంచారాలు ఏవీ లేవు కాబట్టి ప్రశాంతంగా ఉంటారు. అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మొదటి 10 రోజులకు సంబంధించి, తర్వాత 20 రోజులు ప్రశాంతంగా ఉంటారు. కానీ ఆఖరి 4-5 రోజుల్లో మాత్రము రాహు 12వ స్థానంలో ఉండడం వల్ల ఖర్చు, దైవికమైన ఖర్చు, హోమాలకు ఖర్చు, పూజలకు ఖర్చు, లేదంటే ఏదైనా సరే అలవాట్లు, మందు, వీటికి సంబంధించినటువంటి ఖర్చు. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క నెలని మీరు చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటువంటి 5 నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place అన్నీ కూడా పంపించండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ డొమైన్లో విపరీతంగా తిరిగే వాళ్ళు నరదృష్టి నరదోషంలో ఏమి కూడా ఉండకూడదు అనుకుంటే మీ యొక్క గోత్రనామాలు పంపిస్తే కరుంగలి మాలని హోమంలో కానీ అభిషేకంలో కానీ పెట్టి మీ దాకా అందించడం జరుగుతుంది. ఆ కరుంగలి మాలకు సంబంధించిన వివరాల గురించి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది 7వ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ 2025వ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో 1941వ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా 1941లో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ 2 జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో 1500 మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు 6 నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా 6 నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు 8 నుంచి 9 నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త 3 పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని 4వ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. 8వ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు.
అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము, మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ, లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ 2025 సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి 7-8 నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.